అందరికీ నమస్కారం అండి. ఈ 2 మొక్కలను పొరపాటును కూడా ఇంట్లో నాటకండి, పెంచకండి. ఇల్లు మొత్తం కూడా సర్వనాశనం అయిపోతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. మన జీవితంలో తెలిసి చేసే తప్పుల కన్నా తెలియక చేసే పొరపాట్లే మనల్ని ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటాయి. చనిపోవడానికైనా సిద్ధపడండి, కానీ ఈ పొరపాట్లను కూడా, ఈ 2 మొక్కలను మాత్రం ఈ మీ ఇంటి ముందు నాటకండి. ఇవి మీ ఇంటిని, మీ వంశాన్ని కూడా సర్వనాశనం చేస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మిడిమిడి జ్ఞానం అనేది అనార్థాలకు దారితీస్తుంది కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకానొక సమయంలో వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కూర్చొని ఉండగా భూలోకంలో బాధపడుతున్న మానవులను చూసి ఆమె మనసు ద్రవించింది. అప్పుడు ఆమె విష్ణువును ఇలా అడిగింది, ప్రభు, దయచేసి నాకు ఈ విషయం చెప్పండి. మానవులు ఏ చెట్లను నాటాలి, ఏ మొక్కలను ఇంటి ముందు పెంచుకుంటే వారి జీవితంలోని దరిద్రం, కష్టాలు దూరమవుతాయి, శత్రువులు, రోగాలు, భూత ప్రేత పిశాచాలు వంటి భయాల నుండి వారికి రక్షణ కల్పిస్తుంది. ఎటువంటి చెట్లను అస్సలు నాటకూడదు, ఎటువంటి చెట్ల వలన కష్టాలు వస్తాయని అడిగిందనమాట. ఆమె ఆ ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, దేవి, నువ్వు ఈరోజు మానవాళ మేల కోసం చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సృష్టిలో చెట్లకు చాలా గొప్ప స్థానం ఉందని, అవి ఎప్పుడూ కూడా పూజించదగినవే. కొన్ని ప్రత్యేకమైన చెట్లను సరైన దిశలో సరైన స్థానంలో నాటడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చెట్లు, మొక్కలు కేవలం ఇంటికి అందాన్ని ఇవ్వటమే కాదు, అవి మన చుట్టూ ఉన్న గాలికి శుభ్రం చేస్తాయి. వాటి నుండి నిరంతరం సానుకూల శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. అది మనిషి జీవితంలో పురోగతికి చాలా అవసరం. చెట్లు ప్రతికూల శక్తులను గ్రహించి వాతావరణాన్ని అనుకూలంగా మారుస్తాయి. ఇంటి ముందు సరైన మొక్కలు ఉంటే ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము వెల్లువిరుస్తాయి. అంతేకాదు, ఎన్నో రకాల వాస్తు దోషాలను కూడా ఈ మొక్కలు నాశనం చేస్తాయి. ఇంటి ఆవరణంలో ఉండే శుభప్రదమైన చెట్లు దేవతల ఆ ఇంటిని కాపాడుతాయి. దేవి ఇంటి దగ్గర ఏ మొక్కలు పెట్టాలి, ఏవి పెట్టకూడదు అనే విషయం చెప్పే ముందు నీకు ఒక పాత కథ చెప్తాను. ఆ కథ వింటే ఏ మొక్కలు నాటడం వల్ల జీవితం నాశనం అవుతుందో, ఏవి నాటితే అదృష్టం పుట్టుకొస్తుందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి వందలాది పాపాలు నశించి దరిద్రం శాశ్వతంగా తొలగిపోతుందని అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభు, నేను ఈ కథను తప్పకుండా పూర్తి శ్రద్ధతో వింటాను, దయచేసి ఆ కథను నాకు చెప్పండని కోరింది.
శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ దేవి, పూర్వకాలంలో మధ్య ప్రాంతంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో గోపాలుడు అనే ఒక వ్యాపారి తన భార్య సుమిత్రతో కలిసి నివసించేవాడు. గోపాలుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేవాడు. అతని భార్య సుమిత్ర కూడా ఎంతో గుణవంతురాలు, ఇంటి పనుల్లో చాలా నిపుణురాలు. వారి ఇంట్లో డబ్బుకు ధాన్యానికి ఏ లోటు లేదు. భగవంతుడి దయ వల్ల వారిని అన్ని సమృద్ధిగా ఉండేవి. వారి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఇలా చాలా రోజులు గడిచాయి. గడిచాక గోపాలుడు భార్య సుమిత్రకు మొక్కల పెంపకం మీద ఆసక్తి కలిగింది. తన ఇంటి ఆవరణాలను పచ్చగా మార్చాలని కొన్ని చెట్లను నాటింది. రోజు వాటికి నీళ్లు పోసి ప్రేమగా సేవ చేసేది. కానీ పాపం సుమిత్రకు చెట్ల గురించి సరైన జ్ఞానం లేదు. ఆమెకు ఏ మొక్కలు చూడ్డానికి అందంగా అనిపించాయో వాటిని తెచ్చి నాటేది. తెలియక ఆమె తన ఇంటి ఆవరణంలో అత్యంత అశుభకరమైన మొక్కలను నాటింది. ఆ మొక్కలు పెరగటం మొదలైనప్పటి నుండి ఆ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. గోపాలుడికి వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు రావటం ప్రారంభించాయి. ఇంట్లో ప్రశాంతత కరువైంది. భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరిగేవి. వారి మధ్య ప్రేమ తగ్గి అనుమానాలు, వాదనలు పెరిగాయి. వారి జీవితంలోనికి ఊహించని కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి రావటం మొదలైంది. నెమ్మదిగా గోపాలుడి వ్యాపారం మొత్తం కూడా నాశనమైంది. అతను సంపాదించిన ధనమంతా కరిగిపోయింది. చివరికి గోపాలుడికి కనీసం తినడానికి తిండి కొనుక్కోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితి ఏర్పడింది. వారు పస్తులు ఉండడం ప్రారంభించారు. ఆకలి, దరిద్రం కారణంగా సుమిత్రలో కూడా చిరాకు పెరిగి తన భార్యని ఏదైనా పని చేయమని నిందించేది. పాపం గోపాలుడు పని కోసం గ్రామంలో ప్రతి ఇంటి తలుపు తట్టాడు. కానీ అతనికి ఎక్కడా కూడా పని దొరకలేదు. అతను నిరాశతో ఇంటికి తిరిగి వచ్చి తన భార్యతో, సుమిత్ర, నాకు ఎవరూ కూడా పని ఇవ్వటం లేదు. ఇప్పుడు నేను ఎక్కడ పని వెతకాలి అని కన్నీరు పెట్టుకున్నాడు. వారిద్దరూ పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టడానికి వారి దగ్గర ఒక్క పైసా కూడా లేదు. చివరికి గోపాలుడు తన భార్య ఒంటి మీద ఉన్న ఆభరణాలను కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో కొన్ని రోజులు కడుపు నింపుకున్నారు. ఇలా తెలియక నాటిన అశుభకరమైన చెట్ల వలన వారి జీవితంలోనికి భయంకరమైన దరిద్రం, కష్టాలు వచ్చి చేరాయి. కానీ ఆ విషయం వారికి తెలీదు. కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు, పార్వతీదేవి తమ భక్తుడైన గోపాలుడి ఈ దయనీయ స్థితిని చూసి అప్పుడు పార్వతీదేవి శివుడిని, ప్రభు, మీరు మీ భక్తుడికి సహాయం చెయ్యరా? గోపాలుడు మీకు ఎంత గొప్ప భక్తుడో మీకు తెలుసు కదా. ప్రతిరోజు మిమ్మల్ని పూజిస్తాడు. మరి అతన్ని ఎందుకు ఇలా పరీక్షిస్తున్నారు అని అడిగింది. అప్పుడు శివుడు, దేవి, నేను ఖచ్చితంగా గోపాలుడికి సహాయం చేస్తాను. కానీ ముందు అతని గుణాన్ని పరీక్షించాలి. అందుకే నేను స్వయంగా అతని ఇంటికి వెళ్ళి అతన్ని పరీక్షిస్తానని చెప్పి ఒక సాధు రూపంలో మరి భూమి మీదకు వచ్చారు. సాధు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడి ఇంటికి ముందుకు వెళ్ళి భిక్షం కోసం పిలిచారు. ఇంటి ముందుకు వచ్చిన తేజోవంతుడైన సాధువును చూసి గోపాలుడు నమస్కరించి, సాధు మహారాజ్ రండి.
మా ఇంటికి వచ్చినందుకు మీకు స్వాగతం. నేను మీకు ఎలా సహాయం చేయగలను అని వినయంగా అడిగాడు. అప్పుడు సాధు రూపంలో ఉన్న పరమేశ్వరుడు, నాయనా, నేను తీర్థయాత్రల్లో ఉన్నాను. విశ్రాంతి తీసుకోవడానికి ఏదైనా చోటు కోసం వెతుకుతూ ఉన్నాను. నీకు ఇబ్బంది లేకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇవ్వగలవా? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. కొంచెం భోజనం పెడితే నీకు పుణ్యం ఉంటుంది అన్నాడు. సాధువు మాటలు విన్న గోపాలుడు, మహాత్మా, మీరు ఖచ్చితంగా పుణ్యాత్ముల్లా కనిపిస్తున్నారు. మీ ముఖంలో ఎంతో తేజస్సు ఉంది. మీకు సేవ చేసే అవకాశం రావడం నా అదృష్టం. దయచేసి లోపలికి రండి అని ఆహ్వానించాడు. గోపాలుడు ఆ సాధువుకు గొప్ప సేవ చేశాడు. కానీ అతని ఇంట్లో వండడానికి ఒక్క అన్నం గింజ కూడా లేదు. అప్పుడు అతను తన భార్యతో, ప్రియా, ఇంటికి వచ్చిన సాధువు మహాపురుషుల్లా ఉన్నారు. మనం ఎలాగైనా ఆయన ఆకలి తీర్చాలి. నేను గ్రామంలోకి వెళ్ళి ఎవరినైనా అడిగి కొంచెం డబ్బు తీసుకువస్తాను అని చెప్పి గ్రామంలోకి ఒక సేటు ఇంటికి వెళ్ళాడు. ఆ సేటును కొంచెం డబ్బు అప్పుగా ఇమ్మని వేడుకున్నా కానీ ఆ సేటు, నీ దగ్గర ఒక్క పైసా కూడా లేదు, నా డబ్బు ఎలా తిరిగిస్తావు అని నిరాకరించాడు. అప్పుడు గోపాలుడు, సేటుగారు, దయచేసి కొంచెం డబ్బు ఇవ్వండి, నేను త్వరలోనే తిరిగి ఇచ్చేస్తాను. ఒకవేళ నేను డబ్బు తిరిగి ఇవ్వకపోతే మీరు నా ఇంటిని తీసుకోండి అని మాట ఇచ్చాడు. గోపాలుడు నిజాయితీకి జాలిపడి ఆ సేటు డబ్బు ఇచ్చి, వ్యాపారి, నువ్వు చెప్పినట్టు డబ్బు తిరిగి ఇవ్వకపోతే నీ ఇంటిని నాకే ఇవ్వాలి అని చెప్పాడు. గోపాలుడు ఆ డబ్బు తీసుకొని పాలు, బియ్యం, కూరగాయలు కొనుక్కొని ఇంటికి వచ్చాడు. అతని భార్య సుమిత్ర వెంటనే వంట చేసి సాధువుకి భక్తితో వండింది. గోపాలుడి భక్తికి, అతిథి మర్యాదను చూసి సాధువు చాలా సంతోషించాడు. భోజనమయ్యాక ఆయన గోపాలుడితో, వ్యాపారి, నీ భక్తికి గౌరవానికి నేను చాలా సంతోషించాను. నీకు ఏమైనా కోరిక ఉంటే కోరుకో, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు గోపాలుడు చేతులు జోడించి, మహాత్మా, మీ ఆశీర్వాదమే మాకు చాలు. కానీ నేను మీ నుండి ఒక్క విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పాపం చేయటం వల్ల నాకు ఈ దరిద్రం పట్టుకుంది? మేము ఎంతో భక్తితో పరమేశ్వరుణ్ణి పూజించాము. అయినా మా జీవితంలోకి ఎందుకు ఇంత దరిద్రం వచ్చింది? దీనికి గల కారణమేమిటి? ఈ దరిద్రాన్ని తొలగించుకోవడానికి నేను ఏమి చెయ్యాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు నవ్వి, నాయనా, శ్రద్ధగా విను. మీ ఇంటి బావి దగ్గర ఒక పనస చెట్టు నాటు. పనస చెట్టు నాటడం వల్ల వచ్చే పుణ్యం వందలాది యజ్ఞాలు చేసిన దానితో సమానం. ఆ పనస ఆకులు నీటిలో పడినప్పుడు అవి పిండాలుగా మారి పితృ దేవతలను తృప్తిపరుస్తాయి. దీనివల్ల అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఎవరైతే ఈ పనస చెట్టును తాకి నమస్కరిస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తులవుతారు. జీవితంలో ఎప్పుడూ కూడా ఓటమి చూడరు. పనస చెట్టును తాకటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అమావాస్య రోజు పనస చెట్టుకు నమస్కారం చేయటం వల్ల వేల గోవులను దానం చేసినంత ఫలితం దక్కుతుంది. పొరపాటును కూడా ఈ చెట్టుకు హాని చేయకూడదు. దాని కొమ్మలను విరిచిన, గాయపరిచిన అది మహాపాపం. అలాంటి వారు నరకంలో కఠినమైన శిక్షలు అనుభవిస్తారు. రెండవది సాక్షాత్ విష్ణుమూర్తికి ప్రాణమైన ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టును ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. ఈ చెట్టు ఫలం అన్ని లోకంలో కల్లా ప్రసిద్ధి చెందింది. పరమ పవిత్రమైనది. ఉసిరి చెట్టును నాటిన స్త్రీ పురుషులు మరణ చక్రం నుండి విముక్తులవుతారు. ఈ పవిత్ర ఫలాన్ని చూడగానే విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. దీనిని తినటం వల్ల ఆయుష్ పెరుగుతుంది, సకల పాపాలు కూడా నశిస్తాయి. ఉసిరికాయను నానబెట్టిన నీటిని తాగటం వలన ఎలాంటి దీర్ఘకాలిక రోగాలైనా నయమవుతాయి. ఆ నీటితో స్నానం చేయటం వల్ల దరిద్రం దేవత ఇంటి నుండి కూడా పారిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏ ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంటికి భూత ప్రేత పిశాచాలు ప్రవేశించవు. ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి పూజ చేస్తే ప్రపంచంలోని అన్ని పుణ్య తీర్థాలను దర్శించినంత దానికంటే గొప్ప ఫలితం లభిస్తుంది. ఎవరి ఇంటి ఆవరణంలో ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడ సాక్షాత్ లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని శాస్త్రం చెప్తుంది. మూడవది మందారం చెట్టు. మందారం చెట్టు శోకాన్ని, దుఃఖాన్ని నాశనం చేస్తుంది. ఈ చెట్టులో అప్సరసలు నివసిస్తూ ఉంటారు. ఇది నిరాశకు తొలగించి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మందారం చెట్టును ఇంటి ఆవరణంలో నాటడం వల్ల ఇంట్లో సుఖశాంతి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ వెల్లువిరుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నాలుగవది వేప చెట్టు. ఈ చెట్టును సాక్షాత్తు ఆరోగ్య ప్రదాత అయిన సూర్యదేవుని స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టులో ఇంట్లో నాటడం వల్ల సూర్య భగవానుడు సంతోషించి ఆ ఇంట్లో వారికి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. వేప చెట్టు నుండి వచ్చే గాలి అనేక రకాల రోగాలను నయం చేస్తుంది. లక్ష్మీదేవికి వేప ఆకులు, వేప పండ్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె వేప చెట్టు ఉన్న ప్రదేశంలో నివసించడానికి ఇష్టపడుతుంది. ఇంటి ముందు వేప చెట్టు నాటడం వల్ల ధన సంపద వృద్ధి చెందుతుంది. ఐదవది బిల్వపత్రం. ఈ చెట్టు సాక్షాత్తు శివపార్వతుల నివాస స్థలం. ఈ చెట్టు కింద కూర్చొని ఒక్కసారి ఓం నమః శివాయ అని జపించినా అది 1,00,000 సార్లు జపించిన దానితో సమానం. బిల్వ చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా అకాల మరణం సంభవించదు. ఏ స్త్రీ కూడా వైధవ్యాన్ని పొందదు. ఆ ఇంటిని శివపార్వతులు స్వయంగా కాపాడుతూ ఉంటారు. ఆరవది అరటి చెట్టు. ఇది కూడా చాలా శుభప్రదమైనది. బృహస్పతి గృహానికి, విష్ణుమూర్తికి ప్రతీక. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఆ ఇంటి పిల్లలు విద్యల్లో రాణిస్తారు. ఏడవది పారిజాతం మొక్క. ఇది సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవితో పాటు ఉద్భవించింది. ఇది దేవతా మొక్క. దీని పువ్వులో సువాసన ఇంటికి దేవతను ఆకర్షిస్తుంది. ఈ మొక్కలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే తప్పనిసరిగా తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. తులసి చెట్టు లేని ఇల్లు శ్మశానంతో సమానం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శుభప్రదమైన చెట్లు ఉన్నాయి. కానీ నాయన, ఇప్పుడు నేను చెప్పబోయే నీ జీవితాన్ని, నీ వంశాన్ని నాశనం చేసే రెండు మహా ప్రమాదకరమైన మొక్కల గురించి చనిపోవడానికైనా సిద్ధపడాలి. కానీ వీటిని మాత్రం ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఈ మొక్కలను పొరపాటును కూడా ఇంటి దగ్గర నాటకూడదు. వాటిలో మొదటిది అత్యంత భయంకరమైనది తాండ్రా చెట్టు. అంటే ఈ చెట్టును పొరపాటును కూడా ఇంటి ఆవరణంలో నాటకూడదు. ఈ చెట్టు ఒక అయస్కాంతంలా పనిచేసి గాలిలో తిరిగే అత్యంత క్రూరమైన భూత ప్రేత పిశాచ గుణాలను ఆకర్షిస్తుంది. అవి ఆ చెట్టుపై నివాసం ఏర్పరచుకొని ఆ ఇంటి సభ్యులపై తమ ప్రభావాన్ని చూపటం మొదలు పెడతాయి. మొదట ఇంట్లో వారికి పీడకలలు వస్తాయి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో తనను గమనిస్తున్నట్టుగా భయం కలుగుతుంది. నెమ్మదిగా ఆ ఇంటి సభ్యుల మానసిక స్థితి దెబ్బతింటుంది. భయంకరమైన ఒకరిపై ఒకరికి అనుమానాలు, ద్వేషాలు పెరుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూనే ఉంటారు. ఎంత వైద్యం చేసినా రోగం నయం కాదు. ఎందుకంటే ఆ దుష్ట శక్తులు ఆ ఇంటి సభ్యుల జీవన శక్తిని నెమ్మదిగా పీల్చేస్తాయి. చివరికి ఆ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా పూర్తిగా నాశనమైన అనాథను చేసే ఒక స్థాయికి వస్తుంది. అందుకే ఈ చెట్టును భూత వృక్షం అంటారు. కాబట్టి పొరపాటును కూడా తాండ్రా చెట్టును ఇంటి వద్ద పెంచవద్దు. పొరపాటున అది మొలకెత్తితే పీకి పారేయండి. రెండవది వంశాన్ని కదిలించే తాటి చెట్టు. ఈ చెట్టును ఇంటి దగ్గర నాటడం వల్ల సంతానం నశిస్తుంది. ఈ చెట్టు పొడవుగా ఒంటరిగా ఉంటుంది. దాని స్వభావం లాగే అది ఉన్న ఇంట్లోని వారిని కూడా ఒంటరి వారిని చేసేస్తుంది. ఈ చెట్టు భూమి నుండి ఒక రకమైన ప్రతికూల శక్తిని గ్రహించి ఇంటిపైకి ప్రసరింపచేస్తుంది. ఆ శక్తి నేరుగా ఆ ఇంటి వంశంపై అంటే సంతానంపై ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో సంతానం కలగకపోవటం, గర్భస్రావాలు జరగటం లేదా పుట్టిన పిల్లలు వంశానికి చెడ్డ పేరు తీసుకురావటం, దుర్మార్గులుగా మారటం వంటివి జరుగుతాయి. తాటి చెట్టు నీడ ఇంటిపై పడితే ఆ ఇంటి పురోగతి పూర్తిగా ఆగిపోతుంది. అందుకే తాటి చెట్టు నాటిన వాడు వంశానికి తల కొరివి పెట్టినవాడే అని పెద్దలు అంటారు. కనుక ఎవరూ కూడా ఇంటి వద్ద తాటి చెట్టును పెంచవద్దు. పొరపాటున అది మొలకెత్తితే పీకి పారేయండి. అలాగే ఇంటి ముందు ఎప్పుడూ జమ్మి చెట్టును నాటకూడదు. దీన్ని నాటడం వల్ల విపత్తులు వస్తాయి. ఇంటి ముందు రేగి చెట్టు కూడా నాటకూడదు. దీన్ని నాటడం వల్ల నకారాత్మక శక్తులు పెరిగిపోతుంది, ధన నాశనం అవుతుంది, కష్టాలు వస్తాయి. ఇంటి దగ్గర అంటే ప్రహరీ గోడ లోపల మామిడి చెట్టు కూడా నాటకూడదు. ఈ చెట్టు నీడ ఇంటిపై పడితే అశుభ ఫలితాలు కలుగుతాయి. అందుకే ఈ చెట్టును ఇంటికి దూరంగా నాటాలి. అలాగే ఇంటి ముందు బొప్పాయి చెట్టు నాటకూడదు.
ఈ చెట్టును నాటడం వల్ల ధననాశనం అవుతుంది, దరిద్రం వస్తుంది. కానీ చాలామంది తెలియక బొప్పాయి పండ్ల కోసం బొప్పాయి చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. కానీ అది మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. కనుక మీ ఇంటి దగ్గర బొప్పాయి చెట్లు ఉంటే కనుక వాటిని వెంటనే తీసి పారేయండి. అలాగే మర్రి చెట్టు ఇంటి తూర్పు దిశలో ఉంటే ఇంట్లో దరిద్రం వస్తుంది. మేడి చెట్టు ఇంటి పడమర దిశలో ఉంటే ఇంట్లో శోక వాతావరణం ఉంటుంది. అలాగే ఎడారి మొక్కలు కూడా ఇంట్లో నాటకూడదు. కలబంద తప్ప మిగిలిన ఏ ఎడారి మొక్కను ఇంట్లో నాటకూడదు. అంటే బ్రహ్మజముడు, నాగజముడు, డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్, బ్రహ్మకమలం లాంటి చెట్లను ఇంట్లో పెంచకూడదు. ఈ మొక్కల్లో ముళ్ళు, మందపాటి కాండాలు ఉంటాయి. నీరు తేమను గ్రహించడానికి అనుకూలంగా ఉంటాయి. కానీ వీటి స్వభావం శుభమైనది కాదు. కనుక ఎడారి మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదు అని సాధు మహాత్మా గోపాలుడితో చెప్పి, వ్యాపారి గోపాల, నేను నీకు ఈ శుభ అశుభ చెట్ల గురించి చెప్పాను. మీ ఇంట్లో మీ ఆవిడ ఎడారి మొక్కలను అలాగే రేగి చెట్లను నాటింది. అందుకే మీకు దరిద్రం పట్టింది. నువ్వు ఆ చెట్లను పీకేసి శుభప్రదమైన చెట్లను నాటి దేవుని దయ పొందు అని పలికాడు. అప్పుడు గోపాలుడు, ఓ మహాత్మా, మీరు ఈరోజు నాకు ఒక గొప్ప జ్ఞానం ఇచ్చారు. నేను నీకు ధన్యవాదాలు చెప్తున్నానన్నాడు. ఇంతలో సాధు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడికి ఆశీర్వాదం ఇచ్చి ఆ చోటు నుండి మాయమైపోయాడు. సాధు మహాత్మా అకస్మాత్తుగా అదృశ్యం అవటం చూసి గోపాలుడికి అతని భార్యకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వారికి అర్థమైంది సాక్షాత్తు శివయ్య తమ ఇంటికి వచ్చారని. ఆ తర్వాత గోపాలుడు సాధు మహాత్మా చెప్పినట్లు ఇంటి ముందు అనేక శుభ చెట్లు నాటాడు. దానివల్ల అకస్మాత్తుగా అతనికి చాలా ధనం లభించింది. దరిద్రం దూరమైపోయింది. గోపాలుడు అతని భార్య శివయ్యకు ధన్యవాదాలు చెప్పటం మొదలుపెట్టారు. కాబట్టి దేవి లక్ష్మి శుభ అశుభ రకాల చెట్ల గురించి ఈ కథ ద్వారా మీకు అర్థమైంది కదా అని విష్ణువు చిరునవ్వు నవ్వాడు. ఈ విధంగా విష్ణువు ఇంటి దగ్గర నాటవలసిన శుభ అశుభ చెట్ల గురించి చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.